అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూర అల్ హజ్ నలభై మూడవ వివరణ మూడవ రుకు. అల్ఖమా బిన్ నజ్లా ఉల్లేఖనంలో దైవ సందేశహరులు సల్లల్లాహు సల్లం అబూబకర్, ఉమర్, ఉస్మాన్ రజియల్లాహ కాలంలో మక్కా భూములు పోరంబోకు ఖాళీగా ఉన్నవి, ప్రభుత్వ భూములుగా పరిగణించబడేవి. అవసరమైన వారు నివసించేవారు, తమకు అవసరం లేకపోతే ఇతరుల్ని ఉండనిచ్చేవారు అని ఉంది. అబ్దుల్లా బిన్ ఉమర్ ఉల్లేఖనం ప్రకారం హజరత్ ఉమర్ ఇలా ఆదేశించారు: హజ్ కాలంలో మక్కాలో నివసించే ఏ వ్యక్తి తన ద్వారాలు మూసిపెట్టరాదు. ఇంకా ముజాహిద్ ఉల్లేఖనం ప్రకారమైతే మక్కావాసులు తమ ప్రాంగణాలు తెరిచిపెట్టాలని హజరత్ ఉమర్ రజియల్లాహ మక్కావాసులకు ఆదేశమిచ్చారు. వాటికి తలుపులు పెట్టడాన్ని కూడా ఆయన నిషేధించారు. వచ్చేవాడు తనకు ఇష్టమైన చోట నివసించడానికి వీలుగా ఉండాలన్నది ఉద్దేశం. ఇదే ఉల్లేఖనం అతా ద్వారా కూడా వచ్చింది. ఆయన ప్రకారం కేవలం సుహేల్ బిన్ అమ్రుకు మాత్రమే ఫారూఖ్ ఆజం హజరత్ ఉమర్ రజీ అల్లాహ ఇంటి ప్రాంగణానికి ప్రాంగణానికి గడప పెట్టుకోనిచ్చారు. ఆయన తన వ్యాపార వ్యవహారంలో తన ఒంటల్ని అక్కడ కట్టుకోవలసి ఉండేది. అబ్దుల్లా బిన్ ఉమర్ రజీ సూక్తి ప్రకారం మక్కాలో ఇండ్లకు అద్దె వసూలు చేసుకునే వ్యక్తి తన కడుపును నిప్పుతో నింపుకుంటున్నాడు. అబ్దుల్లా బిన్ అబ్బాస్ రజీ సూక్తి ప్రకారం అల్లాహ్ మక్కా హరం మొత్తాన్ని మస్జిద్గా చేశాడు. అక్కడ అందరి హక్కులు సమానమే. మక్కా వారికి బయటి వారి నుండి అద్దె వసూలు చేసే హక్కు లేదు. ఉమర్ బిన్ అబ్దుల్ అజీజ్ మక్కా అమీర్ గవర్నర్ పేరిట పంపిన ఫర్మానాలో మక్కా ఇండ్లకు అద్దె వసూలు చేయరాదని, అది హరాం, నిషిద్ధమని నుడివారు. ఈ ఉల్లేఖనాల కారణంగా అత్యధికంగా అనుచరులు భావించింది షరియత్వేత్తల్లో ఇమాం మాలిక్, ఇమాం అబూ హనీఫా, సుఫియాన్ సౌరీ, ఇమాం అహ్మద్ బిన్ హన్బల్, ఇస్హాక్ బిన్ రాహవయా కూడా అంగీకరించింది ఏమిటంటే మక్కా భూములు అమ్మడం, మక్కా ఇండ్లకు కనీసం హజ్ కాలంలో అద్దె వసూలు చేయడం ధర్మసమ్మతం కాదు. అయితే చాలామంది షరియత్వేత్తలు మక్కా ఇండ్ల మీద జనులకు స్వామ్యపు హక్కు ఉన్నట్లు అంగీకరించారు. వాటిని భూమి దృష్ట్యా కాదు, కట్టడం దృష్ట్యా అమ్మడం కూడా ధర్మసమ్మతమే అని అభిప్రాయపడ్డారు. ఈ విధానమే దైవగ్రంథం, ప్రవక్త సాంప్రదాయం సన్మార్గాములైన ఖలీఫాల సాంప్రదాయాలకు సన్నిహితమైనదిగా అగుపిస్తోంది. పరమప్రభు అల్లాహ్ ప్రపంచ ముస్లింలందరికీ హజ్ ఫరజ్ విధిగా నిర్ణయించింది. మక్కావాసుల ఆదాయానికి దారి ఏర్పరచడానికి కాదు, విధి నిర్వహణకు తప్పనిసరిగా అక్కడికి వెళ్లే ముస్లింలను అక్కడి భూమి యజమానులు, ఇండ్ల యజమానులు బాగా అద్దెలు వసూలు చేసి దోచుకోవాలని కాదు. అది విశ్వాసులందరికీ ఒక సర్వసామాన్యమైన వక్ఫ్ లాంటిది. దాని నేల మీద ఎవ్వరికీ స్వామ్యపు హక్కు లేదు. ప్రతి యాత్రికి తనకు ఇష్టమైన, తనకు దొరికిన చోట నివాసం ఉండటానికి హక్కు ఉంది.
అంటే రుజువర్తనం కానీ దౌర్జన్యం అనబడగల ప్రతి చేష్ట ఇక్కడ ఉద్దేశించబడింది. ఏదో ఒక ప్రత్యేకమైన చేష్ట కాదు. ఇలాంటి చేష్టలు ఎట్టి పరిస్థితుల్లోనూ పాపమే. కానీ హరం పవిత్ర భూమిలో వాటికి పాల్పడటం మరీ ఘోరమైన పాతకం. వ్యాఖ్యానకర్తలైతే ఎటువంటి అవసరం లేకుండా ఒట్టు పెట్టుకోవడం కూడా హరంలో దైవధిక్కారంగా పరిగణించారు. దానికి ఈ ఆయత్ వర్తిస్తుందని అన్నారు. ఈ సాధారణ అపరాధాలు కాక హరం పవిత్రతకు సంబంధించిన ప్రత్యేక ఆదేశాలు ఉన్నాయి. వాటిని అతిక్రమించడం మరీ ప్రధానంగా ఈ ఆదేశానికి నిర్వచనం క్రింద వస్తుంది. ఉదాహరణకు హరంకు వెలుపల హత్య చేసిన వ్యక్తి లేదా దైవం విధించిన శిక్షార్హమైన అపరాధం చేసిన వ్యక్తి హరం లోపల శరణు తీసుకుంటే అతడు అక్కడ ఉన్నంత వరకు అతన్ని పట్టుకోవడం జరగదు. హరంకు సంబంధించిన ఈ స్థానం హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం కాలం నుంచి పాటించబడుతోంది. మక్కా విజయం నాడు కేవలం ఒక్క ఘడియ కాలానికి దాన్ని ఎత్తివేయడం జరిగింది. తర్వాత శాశ్వతంగా దాన్ని పునరుద్ధరించడం జరిగింది. ఖురాన్లో ఉంది, అందులో ప్రవేశించిన వ్యక్తికి సంపూర్ణ భద్రత ప్రాప్తమవుతుంది. ఆలిమ్రాన్ సూరా తొంభై ఏడవ ఆయత్. హజరత్ Umar Abdullah bin Umar Abdullah bin Abbas రజీ చెప్పిన మాటలు విశ్వసనీయమైన ఉల్లేఖనాల్లో ఇలా ఉటంకించబడ్డాయి. మేము మా తండ్రి హంతకుణ్ణి సైతం ఇక్కడ కనుగొంటే అతన్ని ముట్టుకోము. అందువల్లనే అనుచరులందరి అభిప్రాయంలోనూ హన్ఫీ, హంబలి, అహలే హదీస్ ఫుఖహాల ప్రకారం హరంకు ఆవల జరిగిన అపరాధానికి కిసాస్ దండన హరం లోపల విధించడం జరగదు. అక్కడ యుద్ధం, రక్తపాతం నిషిద్ధం. మక్కా విజయానికి మరుసటి రోజున దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేసిన ప్రసంగంలో ఇలా ప్రకటించారు: జనులారా, అల్లాహ్ మక్కాను ఆది నుండే పవిత్ర స్థలంగా నిర్ణయించాడు. అది ప్రళయం వరకు అల్లాహ్ ప్రసాదించిన పవిత్రత కారణంగా పవిత్రమైంది. అల్లాహను అంతిమ దినాన్ని విశ్వసించే ఏ వ్యక్తి అయినా ఇక్కడ రక్తం చిందించడం ధర్మసమ్మతం కాదు. ఇంకా ఆయన ఇలా అన్నారు: నేను చేసిన ఈ యుద్ధాన్ని పురస్కరించుకొని ఎవరైనా ఇక్కడ రక్తపాతాన్ని ధర్మసమ్మతం చేస్తే అతనికి చెప్పండి, అల్లాహ్ తన ప్రవక్తకు దీన్ని ధర్మసమ్మతం చేశాడు, నీకు కాదు అని. నాకు కూడా కేవలం ఒక్క రోజులో ఒక ఘడియ కాలానికి గాను ధర్మసమ్మతం చేయడం జరిగింది. నేడు మళ్ళీ దాని పవిత్రత నిన్నటిలానే పునరుద్ధరించబడింది.
అక్కడ ప్రకృతి సిద్ధంగా పెరిగిన చెట్లను కోయరాదు. అక్కడ దానంతటా అదే మొలిచి మొలిచే గడ్డిని కూడా పెరకరాదు. పక్షుల్ని జంతువుల్ని వేటాడరాదు. హరం ఎలుపల వేటాడటానికి అక్కడి జంతువును బయటికి తరమకూడదు. పాము, తేలు, ఇతర విషయ విషకీటకాలు జంతువులకు మినహాయింపు ఉంది. దానంతట అదే పుట్టే గరిక నుండి ఇజరహ్ ఇజహ్ర్ని ఎండుగడ్డిని మినహాయించడం జరిగింది. ఈ వ్యవహారాలకు సంబంధించిన స్పష్టమైన ఆదేశాలు ప్రామాణికమైన హదీసుల్లో వచ్చాయి. అక్కడి అక్కడ పడి ఉన్న వస్తువును దేన్ని ఎత్తుకోరాదు. అబూదావూద్లో ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం హాజీల వస్తువులు ఏమైనా క్రింద పడి ఉంటే వాటిని తీసుకోవడాన్ని నిషేధించారు అని ఉంది. అక్కడ ఏ వ్యక్తి అయినా హజ్ లేదా ఉమ్రా ఉద్దేశంతో వస్తే అతను ఎహ్రం అనే ప్రత్యేక వస్త్రధారణ లేకుండా ప్రవేశించలేడు. అయితే మరే ఉద్దేశంతోనైనా వెళ్ళేవాడు కూడా ఎహ్రం కట్టుకుని వెళ్ళడం అవసరమా అన్న విషయంలో భేదాభిప్రాయం ఉంది. ఇబ్ను అబ్బాస్ ప్రకారం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎహ్రం లేకుండా ప్రవేశించరాదు. ఇమాం అహ్మద్, ఇమాం షాఫీ చెప్పినట్లు కూడా ఒక్కొక్క సూక్తి దీన్ని బలపరుస్తుంది. రెండవ అభిప్రాయం రీత్యా ఏర్పడిన విధానం ఏమిటంటే, తమ పనుల కారణంగా మాటి మాటికి అక్కడికి వెళ్ళవలసిన వారికి ఎహ్రం కట్టడి నుండి మినహాయింపు ఉంది. ఇతరులంతా ఎహ్రం కట్టుకునే ప్రవేశించాలి. ఇది ఇమాం అహ్మద్, ఇమాం షాఫీ చెప్పిన మరో అభిప్రాయం. మూడవ విధానం ప్రకారం మీఖాత్ల పరిధి లోపల ఉండే వ్యక్తి మక్కాలో ఎహ్రం లేకుండా ప్రవేశించగలడు. కానీ మీఖాత్ హద్దులకు వెలుపల ఉండేవారు ఎహ్రం లేకుండా ప్రవేశించలేరు. ఇది ఇమాం అబూ హనీఫా అభిప్రాయం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూర అల్ హజ్ నలభై మూడవ వివరణ మూడవ రుకు. అల్ఖమా బిన్ నజ్లా ఉల్లేఖనంలో దైవ సందేశాహరులు సల్లల్లాహు అలైహి వసల్లం అబూ